Zoology సబ్జెక్టులో marks ఏ విధంగా score చేయవచ్చు, ఇంకొక 10 రోజుల్లో జరగబోయేటటువంటి ఈ ఎగ్జామ్కి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. మనం చక్కగా చదువుకొని కష్టపడి ముందుగా ప్రిపేర్ అయ్యి ఉంటే చక్కగా ఈ ఎగ్జామ్ని రాసి మంచి స్కోరింగ్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ స్కోరింగ్ తెచ్చుకోవడానికి అవకాశం ఉన్నటువంటి విధానంలో ఈ ఎగ్జామ్ ప్యాటర్న్లో మనం చూసినట్లయితే మనందరికీ తెలిసినటువంటి విషయమే, 4 సబ్జెక్ట్స్ ఉన్నాయండి. బాటనీ, zoology, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఈ 4 సబ్జెక్ట్స్లో అత్యధికంగా marks score చేయగలిగినటువంటి subject ఏదైనా ఉంది అంటే zoology అని చెప్పగలను. అంటే మీరు అడగచ్చు, మేడం మీరు టీచ్ చేస్తున్నారు కాబట్టి అది మీకు ఈజీ అవుతుందేమో, అందరికీ ఈజీగా marks score చేయడానికి అవకాశం ఉంటుందా అని అడగచ్చు. నాకు టీచ్ చేసే subject నాకు ఇష్టమైన subject అని నేను చెప్పడం లేదు. zoology లో అత్యధికంగా score చేయడానికి స్కోప్ ఉంది కాబట్టే నేను zoology సబ్జెక్టుని ఎక్కువగా score చేయొచ్చు అని మీకు చెప్పగలుగుతూ ఉన్నాను. ఏ విధంగా అంటే ఇప్పుడు నేను కొన్ని విషయాలను గురించి మేము ముందు చర్చిస్తాను. ఆ విషయాల ద్వారా మీకే ఈజీగా అర్థమవుతూ ఉంటుంది. మిగతా సబ్జెక్ట్స్ తోటి కంపేర్ చేసుకోవటం లేదు నేను. zoology లో అత్యధిక మార్కులు score చేయడానికి స్కోప్ ఉన్నటువంటి టాపిక్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే for example second year syllabus తీసుకున్నాం అనుకోండి, అది హ్యూమన్ ఎనాటమీ అండ్ ఫిజియాలజీ ఉంది. హ్యూమన్ ఎనాటమీ అండ్ ఫిజియాలజీలో digestion, excretion, respiration, genetics, evolution, biomedical technology, ఈ విధంగా డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు మన జీవితాన్ని గురించి, మన లైఫ్ స్టైల్కి అనుగుణంగా ఉండేటటువంటి టాపిక్స్. ఈ టాపిక్స్ అన్నిటినీ మనం డీటెయిల్గా చదువుకున్నట్లయితే ఎక్కడో ఒక చోట వీటన్నిటిని గురించి మనం ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటాం. అవి అవుతూ ఉన్నటువంటి టాపిక్స్ని చదువుకుంటున్నాం కాబట్టి మనం ఈజీగా వీటిని ఆన్సర్ చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టే నేను అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతూ ఉన్నాను zoology సబ్జెక్ట్లో మీరు ఎక్కువ marks score చేయడానికి అవకాశం ఉంది అని.